హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే బెల్లం రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. కావలసిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ రవ్వ, అరకప్పు బెల్లం, యాభై గ్రాములు నెయ్యి, కిస్మిస్ కొద్దిగా, జీడిపప్పు కొద్దిగా, యాలకుల పొడి ఒక స్పూన్. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. జీడిపప్పు కొంచెం కలర్ వచ్చిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని మంచి వాసన వచ్చేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే రవ్వ మాడిపోతుంది, మనకి మంచి టేస్ట్ ఉండదు. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రవ్వని ఒక బౌల్లో తీసుకొని ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు వాటర్ వేసుకోండి. ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని రవ్వ అంతా దగ్గర పడిన తర్వాత అందులోనే కొద్దిగా యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు అందులోనే బెల్లం కూడా వేసుకోండి. బెల్లం అనేది మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని అందులోనే ఇంకొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని దగ్గరికి అయ్యేంత వరకు సిమ్లో ఉంచండి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెడితే సరిపోతుందండి. రవ్వ కేసరి బాగా దగ్గరికి అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా ఉండే బెల్లంతో తయారయ్యే రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి.